హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. గురుబోధన. జీవితమనే పుష్పానికి పిన్న వయస్సు మొగ్గ తొడిగే సమయం. ఇతరుల భిన్న అభిప్రాయాలతో మనస్సుని కలవర పెట్టకుండా బాల్య వ్యవస్థని కాపాడాలి. లేత మనస్సుని మలచటం చాలా సులువు. ప్రేమతో త్రోవ చూపటం, సరి అయిన సంభాషణలు చేయటం చాలా ముఖ్యం. తల్లిదండ్రులు తమ పిల్లలపై సరైన శ్రద్ధ చూపితే వారు కౌమార దశని జాగ్రత్తగా దాటుతారు. ఈ దశలో మనస్సులో అనేక అలవాట్లు రూపుదిద్దుకుంటాయి. ఇతరులకు ఇవ్వటం నేర్చుకోవటం. ఇంచుమించు పిల్లలంతా మంది సామాన్యంగా అన్నీ తమ కోసమే ఉంచుకోవాలనుకుంటారు. వారు ఇతరులకేమీ ఇవ్వడానికి ఇష్టపడరు. అటువంటి భావనను పూర్తిగా మార్చటంలో నాకు శిక్షణ ఇవ్వబడింది. పర్వతాల్లో ఉన్నప్పుడు నేను రోజుకోసారి ఆహారం తీసుకునేవాడిని. ఒక చపాతీ, కొంచెం కూర, గ్లాసు పాలు నా ఆహారం. ఒకరోజు మధ్యాహ్నం 1 గంట సమయానికి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చున్నాను. భోజనం వడ్డించారు. ప్రార్థన జరిపి భోజనం చేయడానికి ఉపక్రమించే సమయంలో గురువుగారు వచ్చి ఆగు అన్నారు. ఏమిటైంది అని అడిగాను. ఒక వృద్ధ స్వామి వచ్చారు. ఆయన ఆకలితో ఉన్నారు. నీ ఆహారం ఆయనకు సమర్పించు అని జవాబిచ్చారు. ఇవ్వను, ఇవ్వలేను. ఆయన స్వామి అయితే ఏమిటి? నేను కూడా ఆకలితో ఉన్నాను. అంతేగాక మరలా రేపటి వరకు భోజనం ఉండదు అని వాదించాను. నువ్వు చావవు, అది ఆయనకు సమర్పించు. నేను ఆజ్ఞాపిస్తున్నాను మట్టుకు ఇవ్వకు, హృదయపూర్వకంగా అది ఆయనకు సమర్పించు అని అన్నారు. నేను ఆకలితో ఉన్నాను. నా ఆహారం ఇంకొకరికి తీసుకుంటుండగా ఆయనపై నాకు అభిమానం ఎలా ఉంటుంది అని నేనన్నాను. నా ఆహారం ఆయనకు సమర్పించటానికి నన్ను ఒప్పించలేక ఆఖరికి ఆయన ఇలా అన్నారు, నీ ఆహారం ఆయనకు సమర్పించమని ఆజ్ఞాపిస్తున్నాను. స్వామి లోపలికి వచ్చారు. ఆయన తెల్లని గెడ్డంతో ఉన్న ముదు ముసలి మనిషి. ఒకే ఒక కంబలి, చేతికర్ర, కర్ర, పాదరక్షలతో ఆయన పర్వతాల్లో ఒక్కరే ప్రయాణం చేస్తున్నారు. మీరు వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. నా కోసం ఈ అబ్బాయిని దీవించండి అని మా గురువుగారు ఆయనతో అన్నారు.
మీ ఆశీస్సులు నాకు అక్కర్లేదు, నేను ఆకలితో ఉన్నాను, నాకు ఆహారం కావాలి నేనన్నాను. ఈ బలహీనమైన క్షణంలో నీవు నిగ్రహం కోల్పోతే జీవిత సమగ్ర సంగ్రామంలో ఓడిపోతావు. నీ ఆహారం ఆయనకు సమర్పించు. మొదటిగా ఆయనకు నీళ్లు ఇచ్చి వారి కాళ్ళు కడుగు అని గురువుగారు అన్నారు. ఆయన చెప్పినట్టు చేశాను. కానీ అది నాకు ఇష్టం లేదు. దాని అర్థం కూడా బోధపడలేదు. ఆయన కాళ్ళు కడిగి ఆయన ఆశీస్సులు ఇమ్మని కోరి ఆయనకు నా ఆహారం సమర్పించాను. ఆయన 4 దినముల నుండి భోజనం చేయలేదని తరువాత తెలిసింది. ఆయన భోజనం చేసి, దేవుడు నిన్ను రక్షించుగాక, ఆహారం నీ దగ్గరకు చేరే వరకు నీకు ఆకలి వేయకూడదు, ఇది నీకు నా ఆశీసు అని ఆయన అన్నారు. ఇప్పటి వరకు ఆయన మాటలు నా చెవిలో ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఆ రోజు మొదలు నేను ఆకలి అన్న కోరిక నుండి విముక్తిని అయ్యాను. ఒంటెత్తి గుణం ఉండటం వల్ల లేకపోవటం, ప్రేమ ద్వేషాల మధ్య భేదం చాలా తక్కువ. అది దాటాకే మానవులు ప్రతిఫలేక్ష లేకుండా ఇతరులకు పను చేయటంలో ఎంతో ఆనందం పొందుతారు. అన్ని ఆనందాల్లో ఇది చాలా గొప్పది. జ్ఞానాభివృద్ధి పదంలో ఇది చాలా ముఖ్యమైన మెట్టు. తన అహంకారంతో నిర్మించుకున్న పరిధిలో ఉన్న ఒంటెత్తు గుణం ఉన్న మనిషి ఈ ఆనందాన్ని ఎప్పుడూ ఊహించలేడు. నిస్వార్థ మనిషి అహాన్ని మచ్చిక చేసుకుని మంచి పనులు వాడతాడు. ప్రపంచంలోని ఉత్కృష్ట పురుషులు, స్త్రీలలో నిస్వార్థ గుణం సామాన్యంగా మనం చూసే స్వభావం. నిస్వార్థ సేవ లేకుండా ఏమీ సాధించలేం. స్వార్థరహితంగా కర్మలు చేయకపోతే అన్ని పూజలు శాస్త్ర విహితమైన జ్ఞాన నిష్ప్రయోజనం.